జగిత్యాల జిల్లా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామివారిని ఆదివారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ దర్శించుకున్నారు ముందుగా ఆలయానికి వచ్చిన ప్రభుత్వ విప్ కు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం దేవాలయాన్ని సందర్శించారు ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ కొండగట్టు ఆంజనేయ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని కొండగట్టు ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం నుండి అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే సత్యం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు జితేందర్ రెడ్డి వెల్గటూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శైలేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ప్రత్యేకంగా ఆదివారం సూర్యభగవాన్ ఆంజనేయ స్వామి యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిపై అదేవిధంగా మన తెలంగాణ ప్రజానికి మొత్తమైన లోక్సభ సభ్యులను గెలిపించే విధంగా ప్రజలు ఆశ్రయించిన సందర్భంలో కూడా మా పెద్ద పెళ్లి పార్లమెంట్ జరుగుతున్న గెలువ కుటుంబానికి మరి పెద్ద ఎత్తున ఆ పెద్ద పెళ్లి పార్లమెంట్ ప్రజలు ఆశ్రయించి వాళ్ళ స్వామివారి మా ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం మొదటి రోజు స్వామివారి దర్శనం చేసుకునేటువంటి ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో కూడా ఈరోజు ఆదివారం సూర్య భగవాన్ రోజు స్వామివారి దర్శనం చేసుకున్న మీరు మా చిత్తంధ్రుడు గారు మా శైలందరూ మందరంలో రావడం జరిగింది మైతులు సత్యం గారు అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యుడు ప్రభాకర్ గారు ఈ ప్రాంతానికి పెద్దలు మిగతా గారి యొక్క ఈ మందరం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పొడ్డగట్ట ఆంజనేయ స్వామి యొక్క ఆలయం యొక్క అభివృద్ధి విషయం కూడా ప్రత్యేకంగా మనం వారి దృష్టి తీసుకొని ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి మావంత్ బాధ్యతగా ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ వ్యక్తులుగా మా కొండగట్ట ఆంజనేయ స్వామి మా విలేవేర్పు మా ఇష్ట దైవము ఆ దైవం ఆ దేవుడి యొక్క సేవ చేసుకున్న భాగ్యం నాకు వచ్చే విధంగా మా ప్రజాప్రతినిధిగా మీ ముఖ్యమంత్రిగా దృష్టిని తీసుకొని ఈ ప్రాంతానికి సమస్యను పరిష్కారం చేసే విషయంగా ముందు వరుసలు ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటుంది కొండగడ్డ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఆలయం భక్తులందరూ కూడా మనం చేసుకుంటున్నాం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తామని విషయాన్ని మరొకసారి మనం చేస్తుంది